హలో హాయ్ అండి. ఈరోజైతే ఆషాఢ మాసం లాస్ట్ ఆదివారం. ఈ లాస్ట్ ఆదివారం నాడే మా దగ్గర అయితే బోనాలు చేస్తాం. ఇంకా బోనాలకైతే పొద్దున్నే ఉదయమే లేచి ఇల్లంతా నీటు చేసుకొని శుభ్రపరచుకొని ఇంకా బయట అయితే ఊడ్చుకొని కల్లాపైతే చల్లుకొని ఇంకా ఎర్రలకైతే ఇలా అలికామండి. పేడ కలర్ కూడా మంచిగా చల్లుకొని ముగ్గులు అయితే బాగా వేసాము. మేమైతే బాగా వేసాము అనుకుంటున్నాము. ఎలా వేసామో కామెంట్ చేయండి. బాగా అనిపించిందా లేదా కామెంట్ చేయండి. ఇంకా దీని తర్వాత అయితే స్నానాలంతా చేసుకొని పూజ అయితే ముందుగా పూజ ఇంట్లో చేసుకున్నాం. ఇంట్లో పూజ అయితే ముందుగా చేసేసుకొని ఇంకా దీపారాధన అయితే ఇంట్లో పూజ చేసుకొని దీపారాధన అయితే చేసుకుని దాని తర్వాత అయితే బోనానికి వండడం స్టార్ట్ చేసాం. బోనం కోసం అయితే మేము పచ్చటన్నం, పచ్చకూర, పచ్చి పులుసు, పెరుగు, ఇంకా బెల్లప్పలు, కళ్ళు సాక ఇలా అయితే మేము వండుతాము. ఇంకా కోడిని మేకను కూడా కోసేవాళ్ళు కోసుకుంటారు, కానీ మేమైతే కొయ్యలేదు ఇప్పటివరకు అయితే. ఇంకా మాకైతే కళ్ళు సాక పెడదామంటే కళ్ళు అయితే దొరకలేదండి. మా సైడ్ ఎందుకో ఏమో బంద్ ఉన్నాయి. అంటే ఎవరో చనిపోయారు ఇక్కడ కళ్ళు కంపౌండ్లో కళ్ళు తాగి అన్నట్టుగా కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే దానికోసమే మా సైడ్ అయితే బంద్ ఉంది కళ్ళు కంపౌండ్. ఆ రోజైతే కళ్ళు దొరకలేదు. ఫస్ట్ టైం అండి మేమైతే బోనాల పండుగ రోజైతే కళ్ళు సాక పెట్టకుండా బోనం చేయడం ఫస్ట్ టైము. అయితే కళ్ళు సాకకు బదులు ఇంకా అమ్మవారికి దండం అయితే పెట్టుకొని పెరుగు, నీళ్ళు, చక్కెర ఈ మూడు కలిపిందే సాక పెట్టినాము అమ్మవారికి. ఇలా కూడా పెట్టొచ్చంట. ఇంకా తప్పనిసరి అయితే ఇలా అయితే మేము మొక్కుకొని దొరకలేదు కదా అమ్మ అనేసి మొక్కుకొని అయితే కళ్ళు సాకకు బదులు పెరుగు, చక్కెర, నీళ్ళు కలిపినవి అయితే మేము సాక పెట్టినాం. ఇంకా ఇక్కడైతే బోనానికి అన్నీ సమర్పించుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా సాంబ్రాణేసి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు వెలిగించి ఇంకా ఇక్కడంతా పూజ అయితే మేము కంప్లీట్ అయితే చేసుకున్నామండి. ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళినాము. చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా ప్రశాంతంగా అయితే పూజ అయితే చేసుకున్నాం ఇంటి దగ్గర. మేమైతే బోనాలు చేయబట్టి చాలా రోజులైంది. మినిమం ఒక 20 years, 22 years అయిందండి. నా మ్యారేజ్ అయితే 32 ఇయర్స్ అవుతుంది. నేనైతే 22 ఇయర్స్ నుంచి అయితే బోనం చేస్తున్నా. ఇప్పటి వరకు అయితే కళ్ళు సాక పెట్టకుండానైతే లేను, కానీ ఫస్ట్ టైం అయితే కళ్ళు సాక పెట్టకుండా అయితే బోనం చేసిన. ఇంకా దొరకలేదు కాబట్టి ఏం చేయలేము కదండి. ఉన్న వాటితోనే అమ్మవారికి అయితే మొక్కుకొని ఇంకా పెరుగు నీళ్ళ సాక అయితే పెట్టిన. ఇంకా పెరుగు నీళ్ళ సాక పెట్టి దండం పెట్టుకొని మేమైతే ఇంకా అందరము గుడి దగ్గరికి నైవేద్యము, కొబ్బరికాయ, ఇక్కడ ఏమేమి వండినామో బోనంలో ఏమేమి అయితే మేము పెడతామో అవే ఐటెం మొత్తం కూడా మేము గుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి అమ్మవారి ముందు అయితే పెట్టి అమ్మవారి దగ్గర కూడా సాక పెట్టేసి మేమైతే ఇంటికైతే వస్తామండి. అక్కడ గుడి దగ్గర కూడా దర్శనం బాగా అయింది.
ఇంకా ఇలా మా బోనం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాగా చేసామా లేదా. మా సైడ్ అయితే ఇలాగ చేస్తారు, మరి మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మా బోనం అయితే ఇక్కడ అయిపోయింది కదా, ఇంకా గుడికి అయితే వెళ్ళామండి. ఇంకా గుడి దగ్గరికి అయితే మా ఇంట్లో ఏమేమి చేసామో వంటకాలు, బెల్లప్పలు కానీ, పచ్చటన్నము, పచ్చగూర, కళ్ళు సాకలేదు కాబట్టి నీళ్ళు, పెరుగు, చక్కెర కలిపిన నీళ్ళు, మళ్ళా అమ్మవారి జాల కడవ అని పట్టుకుంటాం మేము. జాల కడవ అంటే ఒక చెంబులో నీళ్ళు వేసి బొట్లు పెట్టి నీళ్ళు వేసి ఇంకా అందులోనే కొద్దిగా కళ్ళు వేస్తాం కదా, కళ్ళుకు బదులు పెరుగు చక్కెర అయితే వేసాము. ఇంకా వేపాకులు వేసి ఆ చెంబు అయితే జాల కడవ అయితే పట్టుకొని నైవేద్యం అంతా పట్టుకొని అమ్మవారి దగ్గరికి అయితే గుడికి అయితే వెళ్తాము. మా దగ్గర అయితే పోచమ్మ తల్లి గుడి ఒకటి, ఎల్లమ్మ తల్లి గుడి ఒకటి ఉంది దేవాలయంలో. ఇంకా అక్కడ ఫస్ట్ అయితే పోచమ్మ తల్లికి సమర్పించుకొని ఇంకా సాకు అయితే పెట్టేసి కొబ్బరికాయ అయితే కొట్టి, ఇంకా పక్కనే ఎల్లమ్మ తల్లి గుడి కూడా ఉంది. ఇంకా ఎల్లమ్మ తల్లి గుడి దగ్గర కూడా ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి కూడా సాక పెట్టేసి అక్కడ తీసుకువెళ్ళిన నైవేద్యం పెట్టి అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంకా అక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. దర్శనం అయితే మంచిగా అయింది, మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా మా దర్శనం అయితే అయిపోయినాక సాకైతే పెట్టేసి ఇంకా మేము కాసేపు అక్కడ కూర్చొని ఇంకా ప్రసాదం ఉంటుంది కదా, ఆ ప్రసాదం అయితే తీసుకొని ఇంటికైతే వచ్చినాం. ఇంకా మాకైతే అక్కడైతే మంచిగా అనిపించింది. ఆ రోజు బోనం చేసిన అయితే చాలా బాగా అనిపించింది. అయితే నిన్న చేసాము బోనం, ఈరోజు అయితే వీడియో పెడుతున్నా. ఇంకా ఇంటికైతే వచ్చాం కదా, ఇక్కడ బోనము చేసాం కదా. ఇంటికి వచ్చిన తర్వాత బోనం అయితే మేము తీస్తామండి. బోనం దీపం అంతా పక్కన పెట్టేసి ఇంకా బోనం అయితే తీసి బోనం అన్నం అయితే అదే అన్నం ప్రసాదంగా నైవేద్యంగా ఇంకా కడుపు నిండా తినడానికి కూడా అదే మేమైతే యూజ్ చేస్తాం. ఇంకా మేము రాగానే చికెన్ కర్రీ అయితే వండిన, గుడికి పోయే ముందు అయితే వండలేదు. రాగానే చికెన్ కర్రీ వండి అమ్మవారి దగ్గర బోనం తీసుకొచ్చి ఇంకా బోనం అన్నం అందరికీ వేసుకొని తిన్నాము. దాని తర్వాత అయితే ఎగ్గు కారం అయితే చేసిన, మా పాప కోసం ఎగ్గు కారం అన్నము. ఇంకా చికెన్ కర్రీ అయితే హాస్టల్కి వెళ్తుంది కాబట్టి ఇంకా ఆ రోజే వెళ్ళాల్సి వచ్చింది, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇంతే అండి మా పండగ విశేషాలు అయితే. మీ మీ ఇంట్లో పండగ ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మరి మా పండగ అయితే మంచిగా అనిపించిందా లేదా కామెంట్.